యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. దేవుడు మీకున్న ప్రతి సమస్య, ప్రతి ఇరుకులు, ఇబ్బందులు యేసుక్రీస్తు నామంలో తొలగిపోవునుగాక. మీ కుటుంబంలో దేవుని యొక్క మార్పు కలగ చేయునుగాక. అయితే ప్రతిరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాక్యాన్ని చదువుతూ లేదా ధ్యానిస్తూ లేదంటే వింటూ ఉండడం వల్ల మనము ఎంతగానో మేలుకరంగా, ఉపయోగకరంగా ఉంటూ ఉంది. అయితే ఈరోజు దేవుని వాక్యము వినడం కానీ, ధ్యానించడం కానీ, లేదా చదవడం కానీ ఎంతోమంది ఎన్నో రకాలుగా నిర్లక్ష్యము చేస్తూ ఉన్నారు. వాక్యాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల మనము ఎంతగానో నష్టపోతాం. వాక్యము అశ్రద్ధతో ఉండడం వల్ల మనం ఎంతగానో కోల్పోతాం. ఎందుకంటే వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు మనలో మనము తెలియకోకుండగానే పరిశుద్ధాత్మ దేవుడు తన క్రియలు మన చేత మనలో ఉండి ధైర్యాన్ని పుట్టిస్తూ ఉంటాడు. ఆత్మీయతలో సరైన మార్గంలో నడిపిస్తాడు. దుష్టుని ఎదిరించే శక్తి ఈ వాక్యము ద్వారా మనము పొందుకోగలుగుతాం. అందుకనే సహోదరి సహోదరుడా, నీవు ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ, ధ్యానిస్తూ లేదా వింటూ ఉండాలి. అయితే ఈరోజు కూడా దేవుని ఆత్మ చేత ప్రేరేపింపబడిన నేను ఓ వాక్య భాగాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయము 20వ వచనం. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండుము. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు చదివినటువంటి ఈ వాక్యము గనుక గమనించగలిగినట్లయితే దూరముగా నువ్వు ఉండాలి. వేటికి దూరంగా ఉండాలంటే వట్టి మాటలు, కల్పితమైనటువంటి మాటలు, నటించే మాటలు, వాదనలకు, గొడవలకు, పాపానికి అన్నిటికీ నువ్వు దూరంగా ఉండు. వాటికి నువ్వు దగ్గరగా ఉండొద్దు. వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటున్న చోట నువ్వు ఉంటే నీ విశ్వాసాన్ని నువ్వు కోల్పోతావు. దేవుడి మీద ఉన్నటువంటి భక్తిని కోల్పోతావు.
దేవుడి మీద ఉన్నటువంటి శ్రద్ధ కోల్పోతావు, ప్రార్థనలో ఏకాగ్రత కోల్పోతావు, వాక్యం వినుటలో చదువుటలో నీ మనసు చంచలత్వం అవుతూ ఉంటుంది. ఎందుకో తెలుసా? నీవు వట్టి మాటలు, కల్పన మాటలకు, అబద్ధపు మాటలకు నీవు చెవున పెడితే చాలా విధముగా నీవు నిష్ప్రయోజనముగా కోల్పోతావు, పొందుకున్నది కోల్పోతావు, పరిశుద్ధాత్మ దేవుని నువ్వు కోల్పోతావు, ప్రార్థన జీవితాన్ని కోల్పోతావు. అందుకే అది కోల్పోకూడదు, దేవుని ఆత్మను కోల్పోకూడదు, ప్రార్థన జీవితాన్ని కోల్పోకూడదు. దేవునిలో దినదినమును బలపడాలి, దినదినము నువ్వు స్థిరపడాలంటే నీవు వట్టి మాటలకు, అబద్ధపు మాటలకు, కల్పన మాటలకు, అడ్డు కథలకు, అనేక రకమైనటువంటి లోక సంబంధమైనటువంటి అన్ని విషయాలకు దూరంగా ఉండాలి. నువ్వు దూరంగా ఉంటేనే నీకు నీ ఆత్మీయతకు ఎంతో ఉపయోగకరం. ఈరోజు మేధావులు అనుకున్న వారు, ఈరోజు విశ్వాసులైనటువంటి వీరులు, ఈరోజు ఎంతో మంది శూరులు, దేవునిలో బలంగా ప్రార్థించేవారు, ప్రార్థనలో ఉండిన వారు అనేకులు కూడా ఈరోజు పడిపోయినటువంటి స్థితిలో ఉన్నారండి. ఎందుకు పడిపోతున్నామో అంటే తెలుసా? ఈరోజు దేవునికి ఎందుకు దూరం అయిపోతున్నామో తెలుసా? ప్రార్థన జీవితంలో ఎక్కువ సమయం గడపలేకపోతున్నాం ఎందుకో తెలుసా? వాక్యాన్ని ఎక్కువ చదవలేకపోతున్నాం ఎందుకో తెలుసా అంటే, ఇదిగో నీ చుట్టూ ఉన్నటువంటి వారి చేత నీవు మాటలాడుతున్నావు. పనికొచ్చే మాటలా అంటే పనికొచ్చే మాటలు అస్సలు కాదండి, అస్సలు కాదు. పనికొచ్చే మాటలు ఎవ్వరు మాట్లాడుకోరండి. ఎంత మాత్రం ఉన్న వారి గురించి, వీరి గురించి, వారి సంసారాలు, వీరి సంసారాలు, ఆ ఇంట్లో ఏం జరిగింది, ఈ ఇంట్లో ఏం చేశారు అనే ఈ వ్యర్థమైనటువంటి మాటల చేత గొడవలు తెచ్చుకుంటున్నాం. ఈ వ్యర్థమైనటువంటి పలుకుల చేత మనసును పాడు చేసుకుంటున్నాం. విపరీతమైనటువంటి వాదనలకు గురి అవుతున్నాం. అందుకే అపోస్తులుడైనటువంటి పౌలు గారు తిమోతికి హెచ్చరిస్తున్నాడు, ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని నువ్వు కాపాడుకో, నీకు అప్పగించబడిన దానిని జాగ్రత్త పడు, వ్యర్థమైనటువంటి లోక సంబంధమైనటువంటి మాటలకు నువ్వు చెవి ఎగ్గద్దు, నీ భక్తి నువ్వు కాపాడుకో. ఒంటరిగా ఉన్నా సరే, ఎవరు నీతో మాట్లాడకపోయినా సరే, నీ జీవితంలో దేవునితో నువ్వు పెనవేసుకున్న ఆ పెనుబంధాన్ని, ఆ ప్రార్థన జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకో అని చెప్పేసి పౌలు గారు తిమోతిని హెచ్చరిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. మరి తిమోతి ఏ స్థితిలో ఉన్నారో ఒకసారి గ్రహించండి. ఎందుకు ఈ అపొస్తలుడైనటువంటి పౌలు గారు తిమోతిని హెచ్చరిస్తున్నాడంటే, తిమోతి అక్కడ వ్యర్థమైన మాటలకు చోటిచ్చినట్టుగా కనబడుతూ ఉంటుందండి. కల్పన మాటలకు, కల్పన కథలకు, విపరీతమైనటువంటి వాదనలలో తను తల దూర్చుతున్నట్టుగా కనబడుతుందండి. అందుకే అపోస్తులుడైనటువంటి పౌలు గారు తిమోతిని హెచ్చరిస్తున్నాడు. అదే దేవుడు అపోస్తుల ద్వారా ఎలాగైతే హెచ్చరిస్తున్నాడో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు కూడా నా ద్వారా, సేవకుల ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. జాగ్రత్త పడు, జాగ్రత్తగా ఉండు, ఈ వ్యర్థమైన మాటలకు దూరంగా ఉండు. అపవాసకులు కూర్చున్న చోట నువ్వు కూర్చోవద్దు, పాపులందరూ వెళ్ళ చోటికి నువ్వు వెళ్ళొద్దు, వారికి ఉన్న వ్యసనపు అలవాట్లను నువ్వు కలిగి ఉండొద్దు. నీ జీవితం ఎలా ఉండాలంటే ప్రత్యేకించబడినటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి, ప్రత్యేకింపబడిన వస్తువుగా నువ్వు ఉండాలి. ఒక ఇంటిలో ఒక సోకేసు అల్మరా ఉందండి. ఆ సోకేసు గూట్లోన ఏమి పడితే అవి చెత్త చెదారం పెట్టమండి. ఆ సోకేస్ లేదా ఆ డెకరేషన్ ఆ రూమ్ లోన ఎంత అందంగా పెట్టుకుంటామంటే అంత చక్కగా విలువైనటువంటి వస్తువులను మాత్రమే పెట్టుకుంటాం. ఎందుకో తెలుసా? వచ్చిన వారికి ఆ ఇంటిలో అడుగు పెట్టగానే చక్కగా ఉందని చెప్పేసి విలువైనటువంటి వస్తువులను, విలువైనటువంటి ఆ యొక్క మంచి మంచి విలువ కలిగిన వస్తువులను అలాగున చేర్చి చక్కగా క్రమంగా చేర్చుతాం. ఎందుకో తెలుసా? వచ్చిన వారు మెచ్చుకోవాలని, వచ్చిన వారు పొగడాలని, వచ్చిన వారు ఇండ్లు బాగుండాలని అనుకోవడానికి అలా పెట్టుకుంటాం. మరి ఒక ఇంటి విషయంలోనే ఇంత జాగ్రత్త పడి ఇండ్లు బాగుండాలి, ఇండ్లు చక్కగా ఉండాలి, ఇండ్లు మంచి డెకరేషన్తో ఉండాలని ఇంతగా గ్రహించిన నీవు నీ ఆత్మ ఎలాగుందో పరిశీలన చేసుకోవా? నీ జీవితం ఏమైపోతుందో ఆలోచన చేసుకోవా? నువ్వు ఎంత ప్రార్థనలో ఉంటున్నావో గ్రహించలేవా? నువ్వు ఎంతసేపు వాక్యాన్ని చదువుతున్నావో తెలుసుకోలేవా? చాలా మంది కూడా ఈ విధంగా తయారవుతున్నారు. ఒకవేళ బహుశా ఈ తిమోతి వలె నీవు కూడా నీకు అప్పగించబడిన పరిచర్య కానీ, సేవ కానీ, పని కానీ, విశ్వాస యాత్ర కానీ, లేదా సువార్త పని కానీ, మరి ఏ పని అయితే దేవుడు నీకు అప్పగించాడో ఆ పని యందు నువ్వు జాగ్రత్త పడి కాపాడుకుంటూ నిన్ను నీవు లోకానికి దూరం అయిపోయి, లోకానికి దూరంగా ఉండి జాగ్రత్త పడుతూ దినదినము దినదినము పరిశుద్ధాత్మలో నువ్వు బలపడుతూ స్థిరపడాలి. అదే దేవుడు కోరుకున్నటువంటి కోరిక అండి. మరి నీ పరిస్థితి ఏంటి? దేవుని కోరికను నువ్వు నెరవేర్చే వ్యక్తిగా ఉంటావా? దేవుడు నీకు అప్పగించిన పరిచర్య సక్రమంగా చేయగలుగుతావా? దేవుడు నిన్ను నమ్మి నీకు ఇచ్చినటువంటి సేవను నువ్వు జాగ్రత్తగా సేవ పరిచర్య చేసుకోగలుగుతావా? దేవుడు నీ మీద ఇష్టంతో ప్రేమతో నీకు అప్పగించబడినటువంటి విలువైనటువంటి సువార్త పనిని ఎవరు ఏమన్నా సరే, ఎవరు ఎన్ని విధాలుగా చిత్రహింసలు పెట్టినా సరే, అనేక రకములైనటువంటి నానా రకములైనటువంటి చెడ్డ మాటలు పలికినప్పుడు అన్ని చేసినప్పుడు కూడా నువ్వు ఆ సువార్త విషయంలో జాగ్రత్త పడి సువార్త చేసుకోగలుగుతావా? చేసుకోగలగాలి. వ్యర్థమైన మాటలకు దూరం ఉన్నప్పుడే, అబద్ధపు మాటలకు దూరం ఉన్నప్పుడే, విపరీతమైనటువంటి గొడవలకు దూరం ఉన్నప్పుడే, స్వార్థ ప్రియులకు నువ్వు దూరం ఉన్నప్పుడే, అసూయ ప్రియులకు నువ్వు దూరంగా ఉన్నప్పుడే, చెడ్డ మాటలు, చెడు వ్యసనాలు తాగే చోట నుండి నువ్వు దూరమైనప్పుడే, అప్పుడే నువ్వు జాగ్రత్త పడగలుగుతావు. నీవు నీ భక్తిని కాపాడుకోగలుగుతావు, నీవు నీ సేవను కాపాడుకోగలుగుతావు, నీవు నీ విశ్వాసాన్ని, నీ పరిచర్యను నువ్వు కాపాడుకోగలిగి దేవునిలో స్థిరపడతావు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. అయితే తీర్మానం తీసుకో, ప్రభువా నాకు అప్పగించబడినటువంటి, నాకు దయ చేయబడినటువంటి ఈ విలువైనటువంటి ఈ ఆత్మీయత స్థితి, ఈ సేవ పరిచర్య, ఈ సువార్త పరిచర్య, సంఘం యొక్క పరిచర్య, ప్రతి పరిచర్యలో నేను నమ్మకంగా ఉంటాను. ఏ వ్యర్థమైన మాటలకు, ఏ చెడు మాటలకు లోకానికి నేను అంటుకోను, అంటనివ్వను, జాగ్రత్తగా ఉంటాను అని నువ్వు తీర్మానం తీసుకోగలిగితే ప్రభు నీకు అన్ని వేళలా సహాయము చెయ్యునుగాక. నిన్ను, నీ పరిచర్యను, నీ సేవను వృద్ధి పొందించునుగాక. దేవుడు అనేక రకములుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. దయచేసి కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేస్తాను. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. విలువైనటువంటి వాక్యం యొక్క మాటలను మాకు తెలియపరచు. ఈ మాటలను బట్టి మేము ధైర్యపరచబడి అయ్యా జాగ్రత్త పడుతూ విపరీతమైనటువంటి అయ్యా లోక సంబంధమైన వ్యర్థమైన మాటలకు మేము దూరముగా ఉండడానికి ఈ విషయాలు తెలియపరచాం. ఎవరైతే కల్పన మాటలకు, వ్యర్థమైన మాటలకు, అబద్ధపు మాటలకు అయ్యా అపహాసకులు కూర్చుండే చోట అలా ఉన్నారో వారిని దూరపరచండి. ఎవరైతే కోరుకుంటున్నారో పాపం నుండి నన్ను దూరం పెట్టు దేవాని, చెడు వ్యసనాల నుండి నన్ను దూరం చేయి దేవాని, ఆత్మీయ జీవితంలో బలపరచు దేవా, ప్రార్థనలో ఉండేటట్టు చేయి దేవాని ఎవరైతే అడుగుతున్నారో పరిశుద్ధాత్ముడా మీరు సహాయము చేయమని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ఈ సమయాన్ని అనుగ్రహించినందుకు, ఈ వాక్యము వేల ప్రజలు చూచి బలపడేటట్టుగా సహాయము చేయమని కోరుకుంటూ యేసుక్రీస్తు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.